అక్షయపాత్ర రైస్ పుల్లింగ్ పేరిట మోసాలకు పాల్పడుతున్న ముఠాని అరెస్ట్ చేసినట్లు శుక్రవారం ఉదయం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప- పత్రికా సమావేశంలో కేసు వివరాలు అదనపు S P Shri K V Ramana, D S P C H వివేకానందతో పాటు వెల్లడించారు. సరుబుజ్జిలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై తొమ్మిది ఐదు ఇరవై ఇరవై ఐదున మధ్యాహ్నం ప- ఒంటి గంటకు సమయంలో పది మంది వ్యక్తులు సరుబుజ్జిలి మండలం వెన్నెలవలస గ్రామం నుండి రిజర్వాయర్కి వెళ్లే దారిలో కుడివైపున ఉన్న పాడుబడిన బంగ్లా వద్ద పురాతన రైస్ పుల్లింగ్ అక్షయపాత్ర ముఠా కొనుట చేస్తున్నట్లు రాబడిన సమాచారం మేరకు సరుబుజ్జిలి పోలీస్ స్టేషన్ ఎస్ఐ వారితో సిబ్బందితో సదరు వ్యక్తులను మధ్యవర్తుల సమక్షంలో విచారించి సాయంత్రం పదహ నాలుగు గంటలకు పది అరెస్టు చేసి మధ్యవర్తులకు రిపోర్ట్ పైన పదహ నాలుగున్నర గంటలకు కేసు చే నమోదు చేశారని అదనపు ఎస్పీ తెలిపారు. ఈ పత్రికా సమావేశంలో అదనపు S P K V Ramana, D S P C H వివేకానందతో పాటు Amadalavalasa circle inspector P Satyanarayana, Sarubujjili S I S Haimavathi, police సిబ్బంది పాల్గొన్నారు.
ఆయన చెప్పింది కరెక్ట్. రెండు వేల పదహారు రెండు రెండు వేల పదహారులో కొత్తూరులో అక్కడ కూడా ఇదే ఇందులో ఒక అతను ఉన్నాడండి ఆ కేసు.
ఒక ఎస్ఐ కూడా సస్పెండ్ అయ్యాడు. నిమ్మకం నిమ్మకం.
ఒక గ్యాంగ్ మొత్తం ఆపరేట్ చేసి ఒక ఫైవ్ ల్యాక్స్ అడ్వాన్స్ తీసుకున్నట్టుగా మనకి పోలీసులకు సమాచారం వచ్చి ఆ, పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఇందులో ఇందులో ఏంటంటే ఈ పూని భద్రయ్య అనే ఒక మీడియేటర్ ఉన్నాడు. అలాగే రవిశంకర్ అని ఈయన ఈయనకి అడ్వాన్స్ తీసుకున్నాడు ఈ వె- ఈ రంగరాజు దగ్గర. మొత్తం ఇందులో పది మందిని మొత్తం అందరినీ కలిపి ఎవరైతే ఈ గ్యాంగ్లో సభ్యులు ఉన్నారో అందరినీ కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, అలాగే మూడు కార్లు, ఫైవ్ ల్యాక్స్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో ఈ అక్షయ పాత్ర యాక్చువల్గా మనం వెరిఫై చేసాం ఎక్కడి నుంచి వచ్చిందని. ఇది మార్కెట్లో పదహారు వందల రూపాయలకి మామూలు కొన్నారు. కొనేసి దాన్ని ఒక ఆ, ఏదో ఒక మాయ చేసి ఈ అక్షయ పాత్ర ఎవరి దగ్గర ఉంటే దానికి చాలా ఇంట్లో వాల్యూ ఉంటుందని చెప్పేసి ఒక నమ్మించి ఈ రైస్ పుల్లింగ్ చేస్తుంది, యా- ఇది ఒకసారి చూడండి అని చెప్పేసి రైస్ పుల్లింగ్ చేయించడం, ఇవన్నీ కూడా మనకి ఇంతకుముందు ఈ చీటింగ్స్ ఇట్లా జరిగాయి. అయినా సరే ఇంకా రిపీటెడ్గా జరుగుతున్నాయి. అయితే మా శ్రీకాకుళం జిల్లా పోలీసులు ఆ, చాకచక్యంగా వీళ్ళని ఈ గ్యాంగ్ ఫర్దర్ అఫెన్సులు జరగకుండా ఆ, ఆపడం జరిగింది. ఈ గ్యాంగ్ ఇప్పుడు పట్టుకొని మనం అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం వలన ఫర్దర్ అఫెన్సులు కూడాను తగ్గుతాయి. ఇందులో ముఖ్యంగా మా శ్రీకాకుళం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మన Amadalavalasa C I, Sarubujjili S I and other ఇంకా అదర్ అదర్ స్టాఫ్ అంతా కూడాను ఈ గ్యాంగ్ పట్టుకోవడంలో ఆ, వీళ్ళంతా నా అత్యుత్తమ స్కిల్స్ అన్ని చూపించడం జరిగింది.
చూపించండి. అంటే ఎంత వేడినన్నా తట్టుకుంటుందని చెప్పడం కోసం ఇది ఒక మాయ. ఈ ఇన్సులేటర్ ఇందులో పెడితే అది జాగ్రత్తగా ఉంటుంది, ఇది బయటికైనా ఉరుములు మెరుపులు తగిలితే దాని విలువ పోతుంది, అది ఎందుకు పనిచేయదని చెప్పడం. అందరూ వచ్చిన తర్వాత ఇగో మీరు ఫోటో తీశారు, ఫ్లాష్ పడింది, దాని పవర్ పోయిందని చెప్తారు, అంతే. అంతా కూడా చీటింగ్ వ్యవహారం అనమాట అండి. దీంట్లో ఆ రవిశంకర్ అన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. అలాగే ఈ రాజుగారు అని ఆయన ఇదంతా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ రాజుగారు దగ్గర ఐదు లక్షల రూపాయలు ఈ రవిశంకర్ అన్న అతను తీసుకుని ఈ సెట్టింగ్ అంతా చేశారు with the support of the Bhadraiah. Bhadraiah set చేసినోడు రాజుగారు డబ్బులు ఇచ్చారు. రాజుగారు ఆయన సపోర్ట్గా ఇందులో టెస్ట్ అని ఒకడు, రకరకాల మనుషులు ఉంటారు, పాత్రలు పోషిస్తారు అనమాట. అంతా అన్నీ కూడా ఫేకే. వీళ్ళందరూ కూడా గ్యాంగ్ లాగా వచ్చి దీన్ని టెస్ట్ చేయడం, అన్ని చూడడం, ఇదంతా చేస్తున్న మూమెంట్లో మా సర్బుజుల ఎస్ఐ గారికి అన్ని సమాచారం రావడం, ఇమీడియట్గా వాళ్ళు స్పందించి మీ స్టాఫ్ తోటి సరౌండ్ చేసి పట్టుకున్నారు. పట్టుకోవడంతో ఎంటైర్ గ్యాంగ్ అంతా బస్టుంది. మొత్తం ఇంట్రాగేట్ చేసి అందరినీ కూడా పికప్ చేశాం. చేసి అరెస్ట్ చేసి ఇవాళ పంపించడం ఎస్పీ గారు దీని మీద స్పందించి ఓకే అండి.
తీసుకురండి, తనుకున్న వాళ్ళు తీసుకురండి,
అంటే మన జిల్లా వాళ్ళకి అమ్ముతున్నారా, బయట వాళ్ళు ఏమైనా కాంటాక్ట్ అయ్యారా సార్ వీళ్ళు?
ఇందులో ఎంత ఇదంతా ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళకి అమ్ముతారు ఫర్దర్. అక్కడ కూడా మాట్లాడుతున్నారు. ఇంక మరి మన దగ్గరగా తెలియనప్పుడు మనం ఎవరిని చేయలేం, అమ్మినప్పుడు మళ్ళీ వాళ్ళని పట్టుకోవాలి. చేసినోడు రాజుగారు డబ్బులు ఇచ్చారు. రాజుగారు ఆయన సపోర్ట్గా ఇందులో టెస్ట్ అని ఒకడు, రకరకాల మనుషులు ఉంటారు, పాత్రలు పోషిస్తారు అనమాట. అంతా అన్నీ కూడా ఫేకే. వీళ్ళందరూ కూడా గ్యాంగ్ లాగా వచ్చి దీన్ని టెస్ట్ చేయడం, అన్ని చూడడం, ఇదంతా చేస్తున్న మూమెంట్లో మా సర్బుజుల ఎస్ఐ గారికి అన్ని సమాచారం రావడం, ఇమీడియట్గా వాళ్ళు స్పందించి మీ స్టాఫ్ తోటి సరౌండ్ చేసి పట్టుకున్నారు. పట్టుకోవడంతో ఎంటైర్ గ్యాంగ్ అంతా బస్టుంది. మొత్తం ఇంట్రాగేట్ చేసి అందరినీ కూడా పికప్ చేసాం. చేసి అరెస్ట్ చేసి ఇవాళ పంపించడం ఎస్పీ గారు దీని మీద స్పందించి ఓకే అండి.
తీసుకురండి, తనుకున్న వాళ్ళు తీసుకురండి.
అంటే మన జిల్లా వాళ్ళకి అమ్ముతున్నారా, బయట వాళ్ళు ఏమైనా కాంటాక్ట్ అయ్యారా సార్ వీళ్ళు?
ఇందులో ఎంత ఇదంతా ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళకి అమ్ముతారు ఫర్దర్. అక్కడ కూడా మాట్లాడుతున్నారు. ఇంక మరి మన దగ్గరగా తెలియనప్పుడు మనం ఎవరిని చేయలేం, అమ్మినప్పుడు మళ్ళీ వాళ్ళని పట్టుకోవాలి.
అదే చెప్పాను కదా, ఇందులో ఈ రంగరాజు అన్న ఆయన కొనుక్కోవడానికి వచ్చాడు ఫైవ్ ల్యాక్స్. అంటే ఈయన కూడాను మళ్ళీ దీన్ని వేరే ఇంకో గ్యాంగ్కి ఎవరైనా యాభై లక్షలకి అమ్మడానికి అనమాట. అందువలన అందరినీ కూడా మనం ఎవరైతే కొన్నారో అమ్మారో అందరినీ కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
మీరు మీరు ఎక్కడి నుండి వచ్చారండి వీళ్ళంతా?
ఇందులో ఈ ఎవరైతే భద్రయ్య అని అతను ఉన్నాడో ఆయన ఇదంతా ఏర్పాటు చేశాడండి.
ఆయన మన రణస్థలం ఏరియా.
ఇదంతా రణస్థలం మన ఏరియా, అతను ఎచ్చెర్ల, అక్కడ కొచ్చెర్ల అనే గ్రామము.
హ్మ్.
ఆయన ఇదంతా ఒక సెట్టింగ్ అంతా చేసినాడు ఈయనే. ఈ డబ్బా కానీ, అక్కడ ఒక ఇల్లు కానీ, ఈ అక్షయ పాత్రను కానీ ఇదంతా కూడా ఫేకే.
హ్మ్.
ఇదంతా తయారు చేసి ఒక వెయ్యి రూపాయలు పదహారు వందల రూపాయలు కొని దీనికి అంతా ఒక నల్ల రంగు రాసి, ఇది హై వోల్టేజ్ థండర్ స్టార్మ్స్ వచ్చినా, కరెంటు ఫ్లాష్ వచ్చినా, సెల్ ఫోన్ ఫ్లాష్ పడినా దీన్ని పని చేయదు, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ఒకసారి డొక్కు ఓపెన్ చేయండి.
ఎవరైతే అమ్మారో కొన్నారో అందరూ అరెస్టే.
అనమాట. ఉట్టినా ఏంటి హీట్ కాస్తుంది దేనికి?
హీట్ కా హీట్ కాయడానికి.
ఇదంతా కూడా పనికిరాని వెయ్యి రూపాయలు సత్తు బిందె.
రూఫ్ టాప్ మీద వేసిన బ్లాక్ ఇది
ఇలా వేస్తే ఇదంతా చాలా హీట్ కాచేస్తుంది అంటారు.
ఫ్లెక్సీల మీద వేస్తారు.
హీట్ కాయడానికి అది పెట్టారు.
ఏమి హీట్ ఉండదు.
అంటే ఆ హీట్ ఉంటేనే అవి ఆకర్షిస్తాయి.
ఇవి రైస్ స్లిప్ ఎవరు కొన్నోళ్ళు చూపించారు సార్, ఆకర్షించడం గట్రా ఏమన్నా.
ఏమండి ఇది ఇటువంటిది నేను ఇదే కొత్తూరులో మూడు కేసులు పెట్టాను నేను రెండు వేల పదహారులో ఉన్నప్పుడు. ఆ మొత్తం గ్యాంగ్ అంతా పట్టుకున్నాము. మనం రైస్తో కూడా పెట్టి చూపించాం. ఆ రైస్ కూడా వీళ్ళు తయారు చేస్తారండి. ఇనప రజును ఇవన్నిటితోటి దాంట్లో బ్రౌన్ పౌడర్ కలిపి సేమ్ రైస్ లాగే ఉంటాయి.